Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు మేము కాలీఫ్లవర్తో గోబీ మంచూరియా చేస్తున్నాము. అందుకోసం ముందుగానే ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టినాము. ఇంకా చిన్నవి చేయాలి. హాట్ వాటర్లో వేసుకునేద్దాం, ఎందుకంటే పురుగులు ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. అందుకని వేడి నీళ్ళల్లో వేసుకొని మళ్ళీ కట్ చేసుకొని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. మీకు చూపించడం కోసం పువ్వు చూపించాను, ఆల్రెడీ మేము కట్ చేసి పెట్టుకున్నాం చూడండి. హాట్ వాటర్లో వేసుకోవాలి పువ్వు అంతా. కొద్దిసేపు ఇదైతే సరిపోతుంది పురుగులు వెళ్ళిపోయేకి. చాలాసేపు పెట్టినామనుకో అవి మెత్తగా అయిపోతుంది, బాగుండదు, క్రిస్పీగా రాదు మంచూరియా. చూడండి ఫ్రెండ్స్, 2 మినిట్స్ పెట్టామంతేను. మీకు ఎక్కువ వాటర్ హీట్గా ఉంటే కన్నా 1 మినిట్ అయినా సరిపోతుంది. పురుగులు ఏమన్నా ఉంటే, వేస్టేజ్ ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతుంది. ఇంకా ఇవి వెంటనే పక్కకు తీసి పెట్టుకునేద్దాము. ఇప్పుడు మేము స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టుకునేసాము. వేరే ప్లేట్లోకి తీసుకునేద్దాం. ఇవి మళ్ళీ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. అంతా అలా కలుపుకొని ఎత్తుకుంటే పురుగులు ఏమైనా వేస్టేజ్ ఉంటే వెళ్ళిపోతుందని చెప్తుంది మా మమ్మీ. ఫ్రెండ్స్, మా మమ్మీ కట్ చేస్తుంది. ఇలాగా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేటప్పుడు బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇది అలాగే అయినా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. కలిపేసి ఆయిల్లో ఫ్రై చేసుకునింది ఫ్రైడ్ రైస్కి అలా ఎత్తి పెట్టుకోవచ్చు, ఏం కాదు. మనం గోబీ మంచూరియా కూడా ఇప్పుడు నేను గోబీ మంచూరియా చేసి చూపిస్తున్నాను, మీరు అట్లే అయినా తినచ్చు, బాగుంటుంది. కారపొడి వేసుకుంటుంది. అంతా ఇలా కట్ చేసుకునేనాక ఒక స్పూన్ వేసుకుంటుంది. ఇది మేము ఇంట్లో ఆడించుకునేది. అలాగే పెప్పర్ మిరియాల పొడి కొద్దిగా వేసుకుంటుంది. మీ దగ్గర అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉంటే కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి, మేమైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి సాల్ట్. మా మమ్మీ అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకునింది. ఇప్పుడు టమోటో సాస్ వేస్తుంది. టమోటో సాస్ 1 టీ స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు చిల్లీ సాస్ ఉంటుంది కదా, అది గ్రీన్ చిల్లీ సాస్ కొద్దిగా వేసుకుంటుంది, అది 1 టీ స్పూన్ వేసుకుంటుంది.
ఇప్పుడు కొద్దిగా సోయా సాస్ వేసుకుంటుంది. ఈ సాస్ మీ ఆప్షన్ అనమాట, వేసుకుంటే వేసుకోండి మీ దగ్గర ఉంటే, లేదంటే వేసుకోకపోయినా బాగుంటుంది. సోయా సాస్ కొద్దిగా వేసుకునింది, అది కొద్దిగా వేసినా చాలు. ఇప్పుడు కార్న్ఫ్లవర్ కొద్దిగా వేసుకోండి. మా మమ్మీ వచ్చి ఇప్పుడు వేస్తుంది. బియ్యం పిండి ఉంటే కూడా వేసుకోండి, మా దగ్గర బియ్యం పిండి లేదు. బియ్యం పిండి వేస్తే క్రిస్పీనెస్ బాగా వస్తుంది. అలాగే ఫుడ్ కలర్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, మీకు ఇష్టమైతే. హెల్త్కి మంచిది కాదు అనుకుంటే వేసుకోవద్దండి. మేమైతే లైట్గా వేస్తుంది మా మమ్మీ. మిక్స్ చేసుకోండి పువ్వని అంతా మా మమ్మీ మిక్స్ చేస్తుంది చూడండి. అంతా అలా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా శనగపిండి వేసుకోండి. మీ దగ్గర బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి కూడా కొద్దిగా వేసుకోండి. మేము శనగపిండి వేస్తున్నాం, బియ్యం పిండి లేదు. ఇప్పుడు అది కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇవి ఇంకా ఒక 5 మినిట్స్ అలాగా మూత వేసుకొని వదిలేద్దాం, బాగా మ్యాగ్నేట్ అవుతుంది. ఆలోగా మనం మంచూరియాకి ఏమేమి కావాలో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా మనం కార్న్ పౌడర్ కొద్దిగా వేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్నాం వాటర్లో ఉండలు లేకున్నా. ఈ పౌడర్ అయితే సరిపోతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. ఇప్పుడు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాము. ఇలా ముందే కలుపుకునేస్తే ఉండలు లేకుండా ఉంటుంది. డైరెక్ట్ దాంట్లోనే వేస్తే ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం.
ఫ్రెండ్స్, మనము డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ ప్యాన్లో వేసుకొని నేను స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకున్నాను. ఆయిల్ వేడి కావాలి కాబట్టి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా మా మమ్మీ ఇప్పుడు అన్నీ కట్ చేయిస్తుంది చూడండి. కొత్తిమీర, టమోటో, ఆనియన్ అన్నీ కట్ చేస్తుంది. ఇలా గున్నింది. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. నేనైతే ఇప్పుడు అలా 5 మినిట్స్ పెట్టాను. ఆయిల్ కూడా వేడైనట్లుంది. మీకు ఆయిల్ వేడైందా లేదా తెలియాలంటే ఇప్పుడు నేను వేసినట్లు వేయండి, తెలుస్తుంది. ఒక రవ్వ ఎత్తుకొని ఇలా ఆయిల్లో వేయండి. చూడండి, ఆయిల్ వేడైతే గన అలా పైకి తేలిపోతుంది. ఇప్పుడు మనకి ఆయిల్ బాగా కాగింది. ఇంకా వేసుకున్నాము ఒక్కొక్కటిగా.
మీడియం ఫ్లేమ్లో, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే లోపల కాలదు సరిగ్గా. వేసేటప్పుడు స్లోగా వేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వేసినాక ఇలాగా టూ సైడ్స్ కాలేలాగా స్లోగా ఇలా అనుకుంటూ వేయించుకోండి. అంతా బాగా సమానంగా కాలుతాయి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇంకా కొద్ది కాలనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. బాగా క్రిస్పీగా వచ్చినాయి. బీప్ పిండి వేస్తే ఇంకా బాగా వస్తుంది. ఇలాగా మనం అనుకుంటా కాల్సినట్లయితే మిడిల్ మిడిల్లో మిక్స్ చేసుకుంటా బాగా ఆల్ సైడ్స్ బాగా మిక్స్ అవుతుంది, బాగా క్రిస్పీగా కాలుతుంది అంతలక్కలా. లేకుంటే ఒకతాను కాలుతుంది, ఒకతాను కాలదు. ఇప్పుడు అన్నీ ఇలాగే వేసుకునేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనము ఇలా మిక్స్ చేసుకుంటూ వేయించుకుంటే బాగా క్రిస్పీగా వస్తుంది గోబీ అనేది. మన అంత గోబీ పువ్వు కూడా ఇది అయిందంతే. మా మమ్మీ వాళ్ళకి ఇదే టేస్ట్గా ఉంది, ఇలానే తినేద్దాము అంట. లేదు అని చెప్పి అన్నీ కట్ చేసాం కదా, కొద్దిగా తిన్నారంతే, అంతా ఇంత అయింది. ఇప్పుడు మంచూరియాకి ఇది వేగిపోతే ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఫైనల్గా మన గోబీ అంతా ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా ఎత్తుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇలా ఈ కలర్ వచ్చేస్తుంది మనం ఎత్తుకునేసాక. ఇప్పుడు ఇవి ఎత్తేద్దాం, స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. ఈ ఆయిల్ కొద్దిగా వంచేసి దీంట్లోనే మనం గోబీ మంచూరియా చేసుకుందాం. అంత పువ్వు కూడా ఇది అయిందంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఆల్రెడీ వేడైన ఆయిలే కదా, కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి సరిపోతుంది. ఆల్రెడీ ఇవి డీప్ ఫ్రై అయిండేటియే కదా ఫ్లవరు. అందులో పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోండి. క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసుకోండి పచ్చిమిర్చి ప్లేస్లో, టేస్ట్ చాలా బాగుంటుంది. మా దగ్గర లేదు, సో ఆనియన్ వేసుకున్నాం. ఇప్పుడు అది బాగా కలబెట్టుకున్నాం. ఇది ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై అయితే టేస్ట్ ఉండదు.
ఇప్పుడు టమోటో కూడా వేసుకునేద్దాం. అలాగే సాల్ట్ కొద్దిగా వేసుకోండి, సాస్లో ఉంటుంది ఆల్రెడీ, మనం ఫ్రై చేసిందే దాంట్లో కూడా ఉంటుంది కాబట్టి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కూడా వేసుకోండి, బాగుంటుంది.